అందరికీ నమస్తే అండి. ప్రభుత్వంలో అసలు అంతర్గతంగా ఏం జరుగుతుందో తెలియట్లా. నాకు మీకే కాదు, చంద్రబాబు గారికి కూడా తెలియట్లా, సీఎం గారికి కూడా తెలియట్లా, డిప్యూటీ సీఎం గారికి కూడా తెలియట్లా, అంతెందుకు డీజీపీ గారికి కూడా తెలియట్లా. ఈ మాటలు నేను చెప్తే మీకు అతిశయోక్తిగా ఉండొచ్చు. నిన్న చంద్రబాబు నాయుడు గారు పోలీసు ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించి అసలు ఏం జరుగుతోంది, మీరేం చేస్తున్నారు, ఈ కీలకమైన కేసుల్లో ఇంత నిర్లక్ష్యం ఏంటి, ఇంత నిర్లిప్తత ఏంటి అని అడిగారు. ఆయనకు తెలియట్లేదు, ఈయనకు తెలియట్లేదు, ఆయనకు తెలియట్లేదు, మనకి తెలియట్లేదు. మరి ఎవరికి తెలుసు ఏం జరుగుతుందనేది? కొంచెం విడ్డూరంగా ఉండొచ్చు, కొంచెం డెప్త్గా డీటెయిల్డ్గా చెప్తే మీకు అర్థమవుద్ది. గనుల శాఖ డైరెక్టర్గా ఉన్న వెంకటరెడ్డి గారికి బెయిల్ వచ్చింది. ఏసీబీ కోర్టు మొన్న నైట్ ఆయనకు బెయిల్ ఇచ్చారు. సో ఆయన రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల అవినీతికి పాల్పడ్డారు అనేది అతని మీద ఉన్న ఒక పెద్ద ఆరోపణ. దానికి సంబంధించిన ప్రాథమిక ఆధారాలు కూడా బయటపెట్టారు. కానీ అతనికి బెయిల్ వచ్చింది. అనారోగ్య కారణంగా, అతని ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కాబట్టి బెయిల్ ఇచ్చారని చెప్తున్నారు. మరి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు గారి ఆరోగ్య పరిస్థితి ఏం బాగాలేదు, ఆయనకి ఒక క్రానిక్ ఇబ్బందులు ఉన్నాయి. సో అంటే ఆ మాటకు వస్తే ఆరోగ్య పరిస్థితుల మీద బెయిల్ ఇస్తే చాలా చాలామంది బయటే ఉండాలి. అందులోకి ఏసీబీ కూడా ఆ తర్వాత కూడా అతను బెయిల్ రద్దు చేయమని నెక్స్ట్ హై లెవెల్ కోర్టుకు వెళ్ళాల. అధికారులు ప్రభుత్వం తరపున వెంకటరెడ్డి గారి బెయిల్ రద్దు చేయమని అపీల్కి వెళ్ళలేదు. ఇక్కడ ఒకటి అనుమానం, క్వశ్చన్ మార్క్ పక్కన పెట్టేద్దాం. మదనపల్లి ఫైల్స్ దగ్ధం, మదనపల్లి సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం కేసులో రిపోర్ట్ వచ్చింది. మొన్న ఒక వారం రోజుల కిందట మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు కూడా అసెంబ్లీలో చెప్పారు, ఇలా రిపోర్ట్ వచ్చింది, so and so so and so వీళ్ళు బాధ్యులు వాళ్ళ బాధ్యులు అని చెప్పి. మరి ఆ కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పిఏ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సన్నిహితులు కొంతమంది ఉన్నారు అని కూడా చెప్తున్నారు, పదే పదే చెప్తున్నారు. మరి వాళ్ళని ఎఫ్ఐఆర్లేవి, వాళ్ళని అరెస్ట్ చేయట్లేదేంటి? దాని మీద దర్యాప్తు ఎక్కడి వరకు వచ్చింది? రిపోర్ట్లు ఓకే, మరి నెక్స్ట్ లెవెల్ యాక్షన్ ఏంటి? ఆరు నెలలు అయింది, ఆ ఘటన జరిగి ఐదు నెలలు అయింది. గవర్నమెంట్ వచ్చిన పదిహేను రోజుల్లోనే ఇరవై రోజుల్లోనే జరిగింది. ప్యూర్లీ ఇంటెన్షనల్గా చేశారని అర్థమైంది. వాళ్ళు చేసిన అక్రమాలన్నీ బయటకు వచ్చేస్తాయి కాబట్టి ఆధారాలు ఆ ఫైల్స్ కనిపించకుండా ఉండాలి కాబట్టి అలా చేశారు. అంత దారుణంగా చేసిన వాళ్ళని ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మరేంటి? సో ఇది దీని వెనక ఏం జరుగుతుందో సీఎం గారికి తెలియదంట, డీజీపీ గారికి తెలియదంట. నిన్న మీటింగ్లో అదే చెప్తున్నారు, ఏం జరుగుతోంది అసలు అని. మరో బోరుగడ్డ అనిల్ పోలీసుల అదుపులో ఉన్నారు. అతన్ని పోలీసులు రాచ మర్యాదలతో అతని సేవలో తరిస్తున్నారు ఒక రకంగా. అతను ఏం కావాలంటే అది ఇస్తున్నారు. సరే, అది అతనికి పోలీసులకి ఉన్న డీలింగ్ ఏంటో తర్వాత వదిలేద్దాం, ప్రస్తుతానికి వదిలేద్దాం. కానీ అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు? అతని మీద ఉన్న నమోదైన నేరాభియోగాలు ఏమిటి? అతను ఏమైనా నిజం చెప్తున్నారా? ఏ అంశంలో అయినా సరే అతను వాస్తవం ఏం జరిగింది, ఎందుకు చేశాడని చెప్తున్నాడు ఆయన?
ఏ విషయంలోనూ నిజం చెప్పట్లా. గతంలో ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. పోలీసులతో ఒక రకంగా ఆయన గేమ్ ఆడుతున్నాడు, పోలీసు వ్యవస్థతో ఆయన గేమ్ ఆడుతున్నాడు. ఆయన వలన పోలీసులు బలవుతున్నారు, ఉద్యోగాలను పణంగా పెడుతున్నారు. కానీ నిజం రావట్లేదు, నిజం కక్కించలేకపోతున్నారు. మరి ఏం జరుగుతుంది? ఇదే కాదు, టీడీఆర్ స్కామ్ అన్ని కోట్లు కుంభకోణం, ఇన్ని కోట్లు కుంభకోణం అన్నారు. ఇప్పుడు వరకు దర్యాప్తు లేదు, చడీ చప్పుడు లేదు. రేషన్ బియ్యం, రేషన్ బియ్యంలో అది వేలు పెట్టొద్దు, ఇది వేలు పెట్టొద్దు, అది ఇది అన్నారు. ఇప్పుడు వరకు చడీ చప్పుడు లేదు, ఎఫ్ఐఆర్ లేవు, అరెస్టులు లేవు. సో ఏది కూడా ఏ వ్యవహారంలో కూడా ఒక కంక్లూజన్ లేదు, క్లారిటీ లేదు. మరి సీఎం గారేమో ఏం జరుగుతోంది, మీరు అసలు పని చేస్తున్నారా లేదా అంటున్నారు. డీజీపీ గారు ఒకటి చెప్తున్నారు, డిప్యూటీ సీఎం గారు ఒకటి చెప్తున్నారు. మరి ఇక్కడ వ్యవస్థల్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ఏం జరుగుతుందో తెలియట్లేదు అంటే ఇంకెవరికి తెలుస్తుంది? సో అంటే దీని అర్థం ఏంటంటే ఎవరి కాళ్ళు తప్పించుకుంటున్నారు లేదా ఎవరి కాళ్ళు కాంప్రమైజ్ అయిపోతున్నారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. ఒకటి, మాకెందుకులే మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వస్తే మా మేడకు చుట్టుకుంటుంది అని చెప్పి తప్పించుకుంటున్నారు. రెండు, కాంప్రమైజ్ అయిపోతున్నారు ఏదో ఒక దశలో. ఎందుకు వాళ్ళతో వాళ్ళకు వంద కోట్లు తిన్నారనుకో మాకు ఇరవయో ముప్పై ఇస్తారు, వాళ్ళకు పది రూపాయలు తిన్నారనుకో మాకు రెండు రూపాయలు మూడు రూపాయలు ఇస్తారు, అది తిందాం హాయిగా ఉందాం కాంప్రమైజ్ అయిపోదాం అని కాంప్రమైజ్ అవుతున్నారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి, తప్పించుకోవడం లేదా కాంప్రమైజ్ అవ్వడం. ఇది కూడా అయితే వ్యవస్థలో అధికారులు అవ్వాలి లేదా పొలిటీషియన్స్ అవ్వాలి. ఇది కూడా మళ్ళీ రెండు రకాలుగా మనం ఆలోచించాలి. అధికారులు అంటే దర్యాప్తు కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు లేదా అధికారులు లేదా సిట్ బృందంలో సభ్యులు కాంప్రమైజ్ అవ్వాలి, వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి, లేదా నాయకులు కాంప్రమైజ్ అవ్వాలి. అరే బాబు వాళ్ళు ఏదో తిన్నారు, వాళ్ళ దగ్గర వాళ్ళు మేము ఒకటేలే, మేమందరం కూడా ఒకే పొలిటీషియన్ జాతి మాది, కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, మళ్ళీ రేపు పొద్దున వాళ్ళు వస్తే మళ్ళీ మేము ఇరుక్కుంటాము, వాళ్ళ పాపను వాళ్ళని వదిలేద్దాం అని చెప్పి పోల్ నాయకులు, రాజకీయ నాయకులు ఎవరైతే సోకాళ్ళు పెద్దలు ఉన్నారో ఆ పెద్దలు అవతల పెద్దల దగ్గర కొంత తీసుకొని కాంప్రమైజ్ అయ్యి ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగి ఉండాలి. ఇలా జరగకుండా ఏం జరుగుతుంది ఏం జరుగుతుందో అని ఉత్తుత్తి స సమీక్షలు పెట్టి ఉత్తుత్తుగా అందరిని అడిగితే ప్రజలు చెప్తారా ఏం జరుగుతుందో? ప్రజలు ఎలా చెప్తారు? సో ఇదంతా కూడా విడ్డూరం అనమాట. ఇదంతా ఒక పెద్ద రియాలిటీ షో చూపిస్తున్నారేమో వీళ్ళు కూడా వాళ్ళలాగానే. Thank you.